మన మెగాస్టార్ గారు హిట్ కొట్టారండి. మన మెగాస్టార్ గారు, మన అనిల్ రావిపూడి గారు సంక్రాంతి సందడి. మా నేను గోదావరి జిల్లాలో వాసిని. గోదావరి జిల్లా సంక్రాంతి సందడి అంతా మన ఇక్కడ ప్రసాద్ హైమాక్స్ దగ్గర కనపడుతుంది. మళ్ళీ హిట్ కొట్టారు. సంక్రాంతి అంటే అనిల్ రావిపూడి, అనిల్ రావిపూడి అంటే సంక్రాంతి అనే ఒక స్టేజ్కి వచ్చారు. నిజంగా సంక్రాంతి పేరు చెప్పగానే అనిల్ రావిపూడి గారి సినిమా అని గుర్తుకొస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్ పరంగా కావచ్చు, మాస్ ఆడియన్స్ పరంగా కావచ్చు. ఇందులో మన వెంకటేష్ గారు ఉన్నారు. ఇలాంటి మల్టీ స్టార్ సినిమాలు ఇంకా ఎంకరేజ్ చేయాలి నిరసక ధర్మాతలు అనొచ్చు, I mean దర్శకులు. సో ఇలాంటి మల్టీ స్టార్లు ఇంకా రావాలి. మన పవన్ కళ్యాణ్ గారు, ఒక మహేష్ బాబు, సో అలా కొత్త తరం కొత్తగా ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఆడియన్స్ కూడా థియేటర్స్కి వస్తారు ఖచ్చితంగా. సో బ్లాక్ బస్టర్ కొట్టారు మన మెగాస్టార్ గారు. ఆయనలో వేడి ఇంకా తగ్గలేదు, కసి ఇంకా తగ్గలేదు. సో ఆయన స్టెప్పులు చూడొచ్చు, మన నయనతార గారి యాక్టింగ్ కావచ్చు, వెంకటేష్ గారి కామెడీ కావచ్చు. సో బ్లాక్ బస్టర్ కొట్టింది. సంక్రాంతి సందడి కావచ్చు, సంక్రాంతి బరిలో మన మెగాస్టార్ గారు ముందున్నారు, ముందే ఉంటారు ఎప్పుడు. అన్ని తరాలకి ఆదర్శంగా ఎప్పుడు.